నమస్తే, welcome to special focus. Phone tapping case ఏమైంది? ఎన్నికల ముందు వరకు ప్రకంపనలు సృష్టించిన ఈ కేసు ఇప్పుడు చడీ చప్పుడు లేదేంటి? అరెస్టులు ఆగిపోయాయి, విచారణ ఊసేలేదు. ఎన్నికలు అయిపోగానే కేసును పూర్తిగా పక్కన పడేశారా అన్న అనుమానాలు వస్తున్నాయి. నిందితులు వేసే బెయిల్ పిటిషన్లు, వాటిపై కోర్టు విచారణ తప్ప ఈ మధ్య ట్యాపింగ్ కేసు విచారణకు సంబంధించిన అప్డేట్స్ రావడం లేదు. అసలు పోలీసులు ఏం చేస్తున్నట్టు? అమెరికాలో దాక్కున్న కీలక నిందితులను ఇప్పటి వరకు ఎందుకు దేశానికి తీసుకురాలేదు? I news channel M D Shravan Rao ఎక్కడున్నారు? సూత్రధారులను కూడా ఇంతవరకు ఎందుకు టచ్ చేయలేదు? అంటే రాజకీయ ప్రయోజనాల కోసమే ట్యాపింగ్ కేసును తెరపైకి తెచ్చారా? అవే డౌట్స్ వస్తున్నాయి ఇప్పుడు. నెలలు గడిచిపోతున్నాయి, ఫోన్ ట్యాపింగ్ కేసులో పురోగతి లేదు. ఈ కేసులో పోలీసులు ఏం చేయబోతున్నారనేది తెలియడం లేదు. అమెరికాలో సెటిల్ అయిన కీలక నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును ఇండియాకు రప్పించేందుకు పోలీసులు చేస్తున్న ప్రయత్నాలేంటి? ట్యాపింగ్ కేసు వెలుగులోకి వచ్చిన తర్వాత కనిపించకుండా పోయిన I news channel M D Shravan Kumar ఎక్కడున్నారు? ఇప్పుడు ఇదే ఉత్కంఠగా మారింది. అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావును రప్పించేందుకు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు పోలీసులు. కానీ శ్రవణ్ రావు జాడ తెలియక అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. అంతేకాదు, ఈ వ్యవహారంలో అసలు సూత్రధారులైన ప్రభుత్వ పెద్దలను కూడా టచ్ చేయలేకపోయారు. కీలక నిందితులను పట్టుకుంటే గాని అప్పటి ప్రభుత్వ పెద్దలను టచ్ చేయలేమని పోలీసులు చెప్తున్నారు. ఈ కేసులో ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదని పోలీసులు పదే పదే చెప్తున్నప్పటికీ వాళ్లను ఎప్పుడు విచారిస్తారు అన్న దానిపై మాత్రం ఇంతవరకు స్పష్టత లేదు. కనీసం నోటీసులు ఇచ్చి వారి స్టేట్మెంట్ రికార్డు చేస్తారా అంటే అది కూడా చేయలేదు. ఫోన్ ట్యాపింగ్ లో మాజీ సీఎం kcr పేరు పదే పదే వచ్చినప్పటికీ పోలీసులు మాత్రం ఏం చేయలేకపోయారు. మరోవైపు ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ ను వెంటనే అరెస్ట్ చేసి తమ ముందు హాజరుపరచాలని నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇద్దరిపై నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేసి నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు అరెస్టు చేయకపోవడంపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అనారోగ్యంతో అమెరికాలో చికిత్స చేయించుకుంటున్న ప్రభాకర్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు అందుబాటులోకి వస్తాడని కోర్టుకు తెలిపారు విచారణాధికారులు. అయితే వీడియో కాన్ఫరెన్స్ విచారణను అనుమతించబోమని తేల్చి చెప్పింది కోర్టు. వారంలోగా ఇద్దరినీ తమ ఎదుట హాజరుపరచాలని ఆదేశించింది.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రభాకర్ రావును ప్రశ్నిస్తేనే పూర్తి విషయాలు వెలుగులోకి వస్తాయని సిట్ బృందం చెప్తోంది. ఎవరు ఆదేశాలిస్తే ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డారన్న విషయం అతన్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తేనే తెలుస్తుందని అంటున్నారు. అసలు ప్రభాకర్ రావు నేతృత్వంలో పనిచేసిన ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ ను ఇప్పటికే రిమాండ్లో ఉన్నారు. వాళ్లు విచారణలో ఇచ్చిన వివరాల ఆధారంగా ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ నలుగురు పోలీసు అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్లు సంచలనం సృష్టించాయి. మూడు వేల మందికి పైగా ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశామని విచారణలో తెలిపారు. జడ్జిలు, న్యాయవాదులు, జర్నలిస్టులు, మీడియా అధిపతులు, రాజకీయ నేతలు వాళ్ల కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాప్ చేశామని ఒప్పుకున్నారు నలుగురు నిందితులు. అప్పటి ప్రభుత్వ పెద్ద ఆదేశాలతో ట్యాపింగ్ కు పాల్పడ్డామని తెలిపారు. అంతేకాదు, ఎన్నికల సమయంలో డబ్బు రవాణాలోనూ కీలక పాత్ర పోషించినట్లుగా అంగీకరించారు ట్యాపింగ్ నిందితులు. ప్రతిపక్ష పార్టీలకు ఆర్థిక సాయం చేసే వాళ్ల ఫోన్లను కూడా ట్యాప్ చేసి డబ్బుల్ని పట్టుకుని హవాలా నగదని చూపెట్టమని చెప్పారు. అప్పటి ప్రతిపక్ష నేత cm revanth reddy ఇంటి సమీపంలో I news channel M D Shravan Kumar సహకారంతో ఏకంగా మినీ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామన్నారు. ఆ కంట్రోల్ రూమ్ నుంచి రేవంత్ రెడ్డి, అతని కుటుంబ సభ్యులు, సోదరులు, బంధుమిత్రుల ఫోన్లను ట్యాప్ చేశామని ఒప్పుకున్నారు. రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర మినీ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడంలో I news channel M D Shravan Kumar కీలక పాత్ర పోషించాడు. అతడు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్లన్నింటినీ ట్యాప్ చేశామని నిందితులు తెలిపారు. ట్యాప్ చేసిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు గత ప్రభుత్వంలోని అగ్రనేతలకు అందించామన్నారు. ఈ ట్యాపింగ్ వ్యవహారం అంతా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ కనుసన్నల్లో జరిగినట్టుగా తెలిపారు. మరోవైపు రేవంత్ రెడ్డి ఇంటితో పాటు అతడి ఆఫీస్ దగ్గర ప్రత్యేకంగా చిన్నపాటి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని కూడా విచారణలో తెలిపారు. ట్యాపింగ్ కేసు వెలుగులోకి వచ్చిన తర్వాత శ్రవణ్ కుమార్ దుబాయ్ మీదుగా లండన్ వెళ్లినట్టుగా సమాచారం. ఆ తర్వాత శ్రవణ్ కుమార్ కనిపించకుండా పోయాడు. ప్రస్తుతానికి శ్రవణ్ కుమార్ ఎక్కడున్నాడు అనేది పోలీసులు కనుక్కోలేకపోయారు. సిట్ బృందం సిఐడి ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయించింది. ఈ నోటీసులు సిబిఐ ద్వారా ఇంటర్పోల్ కు చేరుకున్నాయి. అక్కడి నుంచి అమెరికాలో ప్రభాకర్ ఉన్న ప్రాంతానికి ఈ నోటీసులు వెళ్తాయి. ఆ తర్వాత అమెరికన్ పోలీసులు ప్రభాకర్ రావును అదుపులోకి తీసుకుని ఇంటర్పోల్ కు అప్పగిస్తారు. అయితే ఈ తతంగం పూర్తయ్యేందుకు చాలా సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఇంటర్పోల్ సహకారం కాకుండా డైరెక్ట్ గా ప్రభాకర్ రావును ఇండియాకు తీసుకొచ్చే ఆలోచన కూడా చేస్తున్నారు సిట్ అధికారులు. ఏది ఏమైనా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పట్లో తేలేటట్టు లేదంటున్నారు ఉన్నతాధికారులు.
ఫోన్ ట్యాపింగ్ కేసు అటకెక్కినట్టేనా? ఎన్నికల ముందు వరకు ప్రకంపనలు సృష్టించిన ఈ కేసు ఇప్పుడు చడీ చప్పుడు లేదేంటి? అరెస్టులు ఆగిపోయాయి, విచారణ ఊసేలేదు, ఎన్నికలు అయిపోగానే కేసును పూర్తిగా పక్కన పడేశారా అనే అనుమానాలు వస్తున్నాయి. ఇంతకు అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ జరుగుతున్నట్టా లేనట్టా? నిందితులు వేసే బెయిల్ పిటిషన్లు, వాటిపై కోర్టు విచారణ తప్ప ఈ మధ్య కాలంలో ట్యాపింగ్ కేసు విచారణకు సంబంధించి అప్డేట్సే రావడం లేదు. అసలు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా లేదా? అమెరికాలో దాక్కున్న కీలక నిందితులను ఎప్పుడు ఇండియాకు తీసుకొస్తారు? అసలు ఇంతవరకు ఎందుకు తీసుకురాలేకపోయారు? I news channel M D Shravan Rao ఎక్కడున్నారు? సూత్రధారులను కూడా ఇంతవరకు ఎందుకు టచ్ చేయలేదు? రాజకీయ ప్రయోజనాల కోసమే ట్యాపింగ్ కేసును తెర మీదకి తీసుకొచ్చారా? ఈ డౌట్సే వస్తున్నాయి అందరిలో కూడా. తెలంగాణలో ప్రకంపనలు సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది? నెలలు గడిచిపోతున్నా ఫోన్ ట్యాపింగ్ కేసులో పురోగతి లేదేంటి? దీనికి సంబంధించి Telangana crime input editor Ramesh అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, అసలు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్టా లేనట్టా? ఎందుకు ఎటువంటి అప్డేట్ బయటికి రావట్లా?
ఎస్, ఏదైతే తెలంగాణలో ప్రకంపనలు సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ కొనసాగుతుంది. అయితే చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు, కానీ దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో అటు విచారణ కోసం ముందుకు వెళ్ళట్లేదు. ఎందుకంటే దీనిలో ప్రధాన నిందితులు ఇద్దరు కూడా అటు ఒకరు ప్రస్తుతానికైతే అమెరికాలో ఉన్నట్లు అధికారికంగా చెప్పడం జరిగింది. మరొకరు ఒక ఛానల్ చైర్మన్ అయిన శ్రవణ్ రావు, అతను ఎక్కడి నుండి ఇప్పుడు కూడా పోలీసులు కనుక్కోలేకపోయారు. అయితే దీనికి సంబంధించి పోలీసుల విచారణ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే ఒక ఛార్జ్షీట్ని ప్రాథమికంగా ఒక ఛార్జ్షీట్ని కోర్టులో దాఖలు చేయడం జరిగింది. ఛార్జ్షీట్ వేసిన తర్వాత నిందితులకు సంబంధించి ఎవరైతే పరారులో ఉన్నారో, మోస్ట్ వాంటెడ్లో ఉన్నారో, ఇప్పటికి దొరుకుంటూ ఉన్నారో, ఇప్పటికీ విచారణకు హాజరు కాని ఉన్నారో ఇద్దరు వ్యక్తుల కోసం ఇప్పటికీ పోలీసులు ఎన్బిడబ్ల్యూ నాన్ బైలబుల్ వారెంట్లు కూడా జారీ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ కావడం జరిగింది. ఇద్దరు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుతో పాటుగా ఒక ఛానల్ చైర్మన్ ఉన్న శ్రవణ్ కుమార్, శ్రవణ్ రావు ఇద్దరు సంబంధించి ఎన్బిడబ్ల్యూ ఇష్యూ కావడం జరిగింది. ఈ ఇద్దరిని కోర్టులో హాజరుపరచాలని చెప్పి కూడా ఇప్పటికే జడ్జి అటు పోలీసుల పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే వీళ్ళిద్దరిని సకాలంలో తమ ముందు హాజరుపరిచి వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేసి తమ ముందు హాజరుపరచాలని చెప్పి ఇప్పటికే కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే వాళ్ళిద్దరు కూడా ప్రస్తుతానికి అందుబాటులో లేరు.
ఒకరు ప్రస్తుతానికి అమెరికాలో ఉన్నారు. వాళ్ళు ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అంటే వీడియో కాన్ఫరెన్స్ కావచ్చు, లేకుంటే టెలిఫోన్ కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరవుతామని చెప్పి ఇప్పటికే ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇదే సమాచారాన్ని అటు కోర్టుకు కూడా సిట్ అధికారులు చెప్పడం జరిగింది. అయితే మరొకరు ఒక ఛానల్ చైర్మన్ అయిన శ్రవణ్ రావు ఇప్పటికీ అందుబాటులోకి రాలేదు. ఈ కేసు నమోదైన తర్వాత అతని పేరు బయటకు వెలుగులోకి వచ్చిన తర్వాత శ్రవణ్ కుమార్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడి నుంచి ఫస్ట్ దుబాయ్కి వెళ్ళాడు, ఆ తర్వాత కెనడాకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అన్న విషయం కూడా ఇప్పటికి కూడా పోలీసులకు అంతు చిక్కలేదు. అతనికి సంబంధించిన సమాచారం కూడా బయటకు రాలేదు. అయితే ఈ కేసులో కీలకంగా ఉన్న ఈ ఇద్దరిని మాత్రం దొరికితేనే ఫర్దర్గా ఈ కేసు ముందుకు వెళ్తుంది. ఫర్దర్గా విచారణలో అన్ని విషయాలు బయటకు వస్తాయి. ఈ ఇద్దరే కీలకంగా ఉన్నారు. అసలు ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పింది ఎవరు, ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు అనే విషయాన్ని బయట పడాలంటే ఎస్ఐబి మాజీ చీఫ్గా ఉన్న ఏదైతే ఎస్ఐబి మాజీ చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావును పట్టుకొని అతన్ని విచారించి అతని దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే కానీ పూర్తి విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం లేదు. అయితే దీంతో పాటుగా అప్పటి పిసిసి అధ్యక్షుడు మాజీ ప్రస్తుత cm revanth reddy ఇల్లుతో పాటు అతని కార్యాలయం, తర్వాత అతని ఫ్రెండ్స్, అతని కుటుంబ సభ్యులకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకున్న భాగంగా అతని ఇంటి పరిసర ప్రాంతంలో ఒక చిన్నపాటి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసిన శ్రవణ్ రావుకి ఎవరు అక్కడ కంట్రోల్ రూమ్ పెట్టమని చెప్పారు, ఎవరు అతను ట్యాపింగ్ చేయమని చెప్పి చెప్పారు, శ్రవణ్ రావుకి ఎక్విప్మెంట్ ఏ విధంగా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చారు, ఇవన్నీ విషయాలు కూడా తెలవాలంటే శ్రవణ్ రావును పట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్ఐబి మాజీ చీఫ్ అటు ప్రభాకర్ రావుని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళిద్దరిని విచారించాల్సిన అవసరం ఉంది. అయితే వీళ్ళిద్దరు ప్రస్తుతానికి అందుబాటులో లేరు కాబట్టి ఈ కేసుకు సంబంధించి విచారణ ఒకవైపు కొనసాగుతున్నప్పటికీ ఇప్పటికి దాదాపు నూట అరవై మంది పైకి విట్నెస్ని విచారించారు, వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అయినప్పటికీ కూడా ఈ కేసులో ముందుకు వెళ్ళాలన్నా, ఈ కేసులో ఫర్దర్ విచారణ ముందుకు జరగాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా తప్పనిసరిగా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుతో పాటుగా ఒక మా ఒక చైర్మన్, ఒక ఛానల్ ఎండి అయినా, చైర్మన్ కమ్ ఎండి అయినా శ్రవణ్ రావులను దొరికితే వాళ్ళ సంబంధించిన విషయాలు బయటకు వస్తాయి. అప్పుడే ఫోన్ ట్యాపింగ్లో ఫర్దర్ ముందుకు వెళ్తామని చెప్పి కూడా పోలీస్ అధికారులు చెప్తున్నారు. అయితే వీళ్ళిద్దరు దొరికిన తర్వాతనే ఫర్దర్గా ఇందులో ఉన్న రాజకీయ నేతలను విచారించే అవకాశం ఉంటుంది, వాళ్ళపైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు. కాబట్టి కేసు విచారణ కొనసాగుతుంది. అయితే నత్తనడక నడుస్తుందని చెప్పొచ్చు. పూర్తి స్థాయిలో నత్తనడక నడుస్తుంది. పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి కూడా అధికారులు ఇప్పుడు కూడా పూర్తిగా ఈ కేసు సంబంధించి కూడా విచారణ చేస్తున్నారా అంటే చేస్తున్నామని చెప్తున్నారు, కానీ ముందుకు మాత్రం సాగట్లేదని చెప్పవచ్చు.
రమేష్, ఈ కేసులో మాస్టర్ మైండ్ ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్, అలాగే శ్రవణ్ కుమార్. అయితే మాజీ చీఫ్ ప్రభాకర్ రావుని ఇండియాకు తీసుకొస్తారా లేదా? ఇంటర్పోల్ అన్నారు, అలాగే బ్లూ కార్నర్ నోటీస్ అన్నారు, రెడ్ కార్నర్ నోటీస్ అన్నారు. ఎందుకు తీసుకురాలేకపోతున్నారు?
ఎస్, ఇది మొత్తం కూడా ఒక లెంత్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. వీళ్ళని ప్రస్తుతానికి అమెరికాలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ప్రభాకర్ రావుని ఇండియాకు రప్పించాలన్నా అతన్ని ఇక్కడికి తీసుకురావాలన్నా కూడా పెద్ద లెంతీ ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ సిట్ అధికారులు విచారణ చేస్తున్నారు. ఇప్పటికే కోర్టు నుంచి ఎన్బిడబ్ల్యూ కూడా ఆదేశాలు కూడా జారీ కావడం, నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ఇష్యూ కావడం జరిగింది. వీటన్నిటి కూడా ముందట పెట్టుకొని వీటన్నిటిని ఈ కేసులో ఏదో ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు మోస్ట్ వాంటెడ్గా ఉన్నాడు, అతన్ని పట్టుకోవాలన్నా అతన్ని ఇండియాకి తీసుకురావాలన్నా ఒక లెంతీ ప్రాసెస్ ఉంది. ఆ లెంతీ ప్రాసెస్ని ఫాలో కావాల్సిన తప్పనిసరిగా ఫాలో కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ముందస్తుగా సిట్ అధికారులు, హైదరాబాద్ పోలీసులు ఏ తెలంగాణ సిఐడి అధికారులకు సమాచారం ఇస్తారు. ఈ అమెరికాలో ఒక నిందితుడు ఈ కేసు సంబంధించి కూడా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఉన్నాడు, అతన్ని మాకు కావాలి, అతన్ని పట్టుకురావాలంటే ముందస్తుగా సిఐడికి సమాచారం ఇస్తారు. సిఐడి అటు సిబిఐకి సమాచారం ఇస్తుంది, సిబిఐ ఇంటర్పోల్కి సమాచారం ఇస్తుంది. ఇంటర్పోల్ ఆ మేరకు అతను అమెరికాలోని ఏ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నాడన్న విషయం కూడా అక్కడ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సమాచారం ఇస్తుంది. ఆ మేరకు అక్కడ మన ఆ దేశానికి మన దేశానికి ఏదైతే నిందితుల అదైతే మార్చుకునే అవకాశం కనుక ఉంటే వెందరే పరిస్థితికి తొందర అవుతుంది. ఒకవేళ ఇక్కడ ఏదైతే ఇంటర్పోల్ కనుక ఆ నిందితుని గురించి అతను నోటీస్ ఇష్యూ చేస్తే అక్కడ లోకల్ కోర్టుకు అతను వెళ్ళే అవకాశం ఉంటుంది. లోకల్ కోర్టులో అతను ఛాలెంజ్ చేస్తే ఆ మేరకు అక్కడ అక్కడ చట్టాలు అతను ప్రొటెక్ట్ చేసినట్లయితే, అక్కడ చట్టాలు అతన్ని ఇండియాకి తీసుకురావాలని అనుమతించిన అనుమతించినట్లయితే తప్పనిసరిగా ఇండియాకు వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ కోర్టు కనుక అనుమతించిన పక్షంలో అక్కడే అక్కడే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఇది ఒక పూర్తి లెంత్ ప్రాసెస్. ఈ లెంత్ ప్రాసెస్ తప్పనిసరిగా ఎవరైనా ఫాలో కావాల్సి ఉంటుంది. ఆ ఫాలో అయితేనే తమ సంబంధిత నిందితులు మాత్రం ఇక్కడ ఇండియాకు కావచ్చు, హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నట్టు సమాచారం ఇచ్చారు. అమెరికాలో ఎక్కడ ఏ విధంగా ఏ హాస్పిటల్లో ఉన్న విషయం కూడా సమాచారం ఇచ్చాడు. కానీ శ్రవణ్ కుమార్ ఏదైతే ఛానల్ చైర్మన్ అయిన శ్రవణ్ కుమార్ మాత్రం ఇప్పటివరకు అతను ఎక్కడున్న విషయం కూడా పోలీసులకు స్పష్టంగా తెలియదు, అతని గురించి సమాచారం లేదు. కానీ ఇప్పటికైతే ఇటు సిట్ అధికారులు మాత్రం ఒక ప్రయత్నాలు మొదలుపెట్టడం జరిగింది. ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసు కూడా జారీ చేయించి ఆ మేరకు ప్రభాకర్ను ఇండియాకు రప్పించే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. మరోవైపు శ్రవణ్ కుమార్ ఎక్కడున్నో తెలియనప్పటికీ కూడా ఇంటర్పోల్కి అయితే సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం మేరకు ఇంటర్పోల్ దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తుందా లేదా అనే విషయం కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికైతే ప్రభాకర్ రావు సమాచారం అయితే అధికారుల వద్ద ఉంది. శ్రవణ్ కుమార్ సంబంధించిన సమాచారం అయితే అధికారుల వద్ద లేదు. అయితే పూర్తి స్థాయిలో సిట్ దగ్గర నుంచి ఇంటర్పోల్, ఫెడరల్ బ్యూరో, ఎఫ్బిఐ, అమెరికాకు సంబంధించిన ఎఫ్బిఐ వరకు మొత్తం కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ను ఫాలో అవుతూనే అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావు కావచ్చు, అజ్ఞాతంలో ఉన్న శ్రవణ్ కుమార్ కావచ్చు, ఇక్కడికి ఇండియాకు హైదరాబాద్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీనికోసం ప్రాసెస్ మాత్రం కొనసాగుతుంది. ఈ ప్రాసెస్లో ఉన్నామని చెప్పి అధికారులు చెప్తున్నారు. దేవి,
అంటే రమేష్, మీరు చెప్తున్న దాని ప్రకారం ఇది చాలా కీలకమైన కేసు. ఇప్పటికే భుజంగరావు కావచ్చు, ప్రణీత్ రావు కావచ్చు, రాధాకిషన్ రావు కావచ్చు, వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. వీళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా ఇప్పుడు ఎవరి పేర్లు అయితే వినిపిస్తున్నాయో ప్రభుత్వ పెద్దలు, వాళ్ళకి నోటీసులు ఇవ్వడానికి కుదరదా? ప్రభాకర్ రావు లేకపోతే శ్రవణ్ రావు వస్తే గాని కదలదా ఈ కేసు?
ఎస్, దీంట్లో అత్యంత కీలకమైంది అటు భుజంగరావు కావచ్చు, లేకుంటే రాధాకృష్ణ కావచ్చు, లేకుంటే ప్రణీత్ కుమార్ కావచ్చు, లేకుంటే తిరుపతి అన్న కావచ్చు. ఈ నలుగురిని పోలీస్ అధికారులని అటు సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. స్టేట్మెంట్లో పలు అంశాలు కూడా రావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అటు భుజంగరావు కొన్ని కీలకమైన అంశాలు చెప్తే అటు రాధాకిషన్ కొన్ని కీలకమైన సమాచారం చెప్పారు. భుజంగరావు ప్రభుత్వానికి సంబంధించి అతి దగ్గరగా ఉన్నాడు. ప్రభుత్వం దగ్గర నుంచి ఎప్పటికప్పుడు సమాచారం కావచ్చు, ఎప్పటికప్పుడు ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, కింది స్థాయి ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలను కింది స్థాయి వరకు పాస్ చేయడంలో అటు భుజంగరావు కీలక పాత్ర పోషించాడు. కింద ఎగ్జిక్యూషన్లో రాధాకిషన్ కీలక పాత్ర పోషించాడు. అయితే భుజంగరావు కొన్ని కీలకమైన సమాచారాలు కావచ్చు, కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. అయితే చాలా మందిలో చాలా విషయాలు కూడా భుజంగరావు ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏకంగా కొంతమంది జడ్జిలు వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాప్ చేసామని చెప్పడం జరిగింది. అది ప్రభుత్వంలో ఉన్న అప్పటి ప్రభుత్వంలో పెద్దలు ఇచ్చిన ఆదేశాల మేరకు తా ఈ మేరకు తాము ఫోన్ ట్యాపింగ్ చేసామని చెప్పడం జరిగింది. ఆ విధంగా కాకుండా కింద ఏదైతే కొంతమంది మీడియా సంస్థల చైర్మన్లు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, అప్పటి ప్రతిపక్ష నేత అయిన రేవంత్ రెడ్డి కావచ్చు, లేకుంటే రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు కావచ్చు, అతని మిత్రులు కావచ్చు, ఆ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఎవరైనా ఆర్థిక సాయం చేస్తుంటే వాళ్ళ మీద కావచ్చు, వీళ్ళందరి టాపింగ్లు మాత్రం అప్పటి ఉన్న పెద్ద ప్రభుత్వ పెద్ద ఇచ్చిన ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ చేశామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇది కేవలం పోలీసుల ముందు ఇచ్చిన స్టేట్మెంట్. ఆ పోలీసుల ముందు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూసినట్లయితే ముందస్తుగా ఈ ప్రభుత్వ పెద్దల మీద చర్యలు తీసుకునే అవకాశం లేదని చెప్పి మీరు అడుగుతున్నారు. కానీ అది కోర్టులో చెల్లదు. ఎందుకంటే ఫర్దర్గా కోర్టులో ప్రాసిక్యూషన్కి వెళ్ళినప్పుడు ఇది ఒక పోలీస్ అధికారి ముందు ఒక నిందితుడు ఇచ్చిన స్టేట్మెంటు కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో చెల్లదు. కాబట్టి దీనికి సరైన ఆధారాలు కావాలని చెప్పి కూడా కోర్టు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బలమైన ఆధారాలు కావాలంటే ప్ర భుజంగారావుకు ఎవరు ఆదేశాలు ఇచ్చారు అంటే భుజంగారావుకు పైనున్న అధికారి ఎస్ఐబి మాజీ ప్రభాకర్ ఉన్నాడు, ప్రభాకర్రావుకు ఆ పైనున్న పెద్దలెవరు, ప్రభుత్వంలో పెద్దలెవరు అన్నది కూడా మొత్తం ఒక లింకప్, ఒక చైన్ లింకప్ మొత్తంగా ఎస్టాబ్లిష్ అయ్యి దానికి సంబంధించి ఆధారాలు మొత్తంగా వచ్చినట్టయితేనే అప్పుడు అప్పటి ప్రభుత్వ పెద్దల్ని విచారించేందుకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ శ్రవణ్ కుమార్ సంబంధించి చూసినట్టయితే శ్రవణ్ కుమార్ ఏకంగా ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేశాడు. అది రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర కావచ్చు, కార్యాలయం దగ్గర కావచ్చు, వరంగల్లో కావచ్చు, లేకుంటే సిరిసిల్ల కావచ్చు, లేకుంటే పాలకుర్తి కావచ్చు, ఒక నాలుగు చోట్ల శ్రవణ్ కుమార్ ఏకంగా ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేస్తారు. అయితే ఈ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయమని చెప్పింది ఎవరు అన్నది కూడా కీలకం. అయితే అతనికి ఇచ్చిన ఆదేశాలు ఇచ్చింది ఎవరు అన్నది విషయం చూసినట్టయితే మళ్ళీ ప్రభాకర్ రావు దగ్గరికే ఈ విషయం మొత్తం వస్తుంది. ప్రభాకర్ రావుకు ఆదేశాలు ఇచ్చారు అంటే ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ పెద్దలకు ఆదేశాలు ప్రభాకర్ రావుకి ఇస్తే ప్రభాకర్ రావు కింది వాళ్ళకి ఇచ్చినట్టయితే ఇది మొత్తంగా ఎక్కడ రికార్డ్ అయి ఉంది, ఏ విధంగా చెప్పారు, నిజంగా ఓరల్గా చెప్పారా, టెలిఫోన్లో చెప్పారా, లేకుంటే మధ్యవర్తి ద్వారా పంపించారా అన్న విషయం కూడా తెలవాల్సి అంటే కంపల్సరీగా ఆధారం కావాల్సి ఉంటుంది. కాబట్టి పూర్తి ఆధారాలు లేని పక్షంలో పూర్తి ఆధారాలు లేని పక్షంలో సరైన ఆధారాలు లేకుండా ప్రభు అప్పటి ప్రభుత్వ పెద్దలను కావచ్చు, లేకుంటే అప్పటి రాజకీయ నాయకులను నాయకులను కావచ్చు విచారించేందుకు అవకాశం లేదని చెప్పి చెప్తున్నారు. కానీ ఎవరైనా సరే ఈ కేసులో ఉన్న వాళ్ళందరినీ విచారిస్తామని చెప్పి ఇప్పటికే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డితో పాటు దాని కేసును చూస్తున్న విజయ్ కుమార్ ఇప్పటికే స్పష్టంగా చెప్పింది చెప్పడం జరిగింది. ఈ కేసులో కీలకంగా ఉన్న ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ పట్టుకొచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పిలిచి, అప్పటి ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉంటే ఖచ్చితంగా పిలిచి విచారిస్తాం, స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం, అంతేకాకుండా చర్యలు కూడా తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఇప్పుడు చూసినట్లయితే కేవలం ఇప్పుడు అరెస్ట్ అయిన నలుగురు నిందితుల స్టేట్మెంట్ ప్రకారం ఆ డైరెక్ట్గా మధ్యలో లింక్ ఏదైతే ప్రభాకర్ రావు అనే లింక్ అనేది లేకపోవడంతో ఎవరిని పైన ఉన్న అప్పటి మాజీ ప్రభుత్వ పెద్దల్ని విచారించే అవకాశం లేకుండా పోయింది. ప్రభాకర్ రావు వచ్చిన తర్వాతనే ఫర్దర్ చర్యలకు తీసుకునే అవకాశం అయితే కనబడుతుంది.
రమేష్, మీరు చెప్తున్న ఇన్పుట్స్ బేస్ చేసుకుంటే కనుక ప్రభాకర్ ఇండియాకు వస్తే తప్ప ఈ కేసు ముందుకు కదిలే అవకాశం లేదు. ఇంటర్పోల్ మీద, ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మీదే డిపెండ్ అవుతున్నారు. డైరెక్ట్ గా ఇంకేం ఆప్షన్స్ లేవా అక్కడి నుంచి రప్పించడానికి?
ఎస్, మీరు చెప్తున్నట్టు చట్టం చట్టానికి లోబడే పని పని చేయాల్సి ఉంటుంది, చట్టం చెప్పిన ప్రకారం చేయాల్సి ఉంటుంది. నేషనల్ లాస్ కావచ్చు, జాతీయ చట్టాలు కావచ్చు, ఇంటర్నేషనల్ చట్టాలు కావచ్చు, ఏదైనా సరే చట్టానికి లోబడి మాత్రమే మనం పనిచేయాల్సి ఉంటుంది. ఆ చట్ట ప్రకారమే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. విదేశాల్లో ఉన్న ఇప్పుడైతే విజయ్ మాల్యా కావచ్చు, లేకుంటే చోస్కి కావచ్చు, లేకుంటే లలిత్ మోడీ కావచ్చు, ఇలాంటి ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేసిన వాళ్ళందరూ కూడా వెళ్ళి పూర్తిగా లండన్లో సెటిల్ అయినారు. కానీ వాళ్ళని తీసుకురావడానికి ఇప్పటికీ ప్రభుత్వం గత తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తుంది. కానీ వాళ్ళు ఇప్పుడు కూడా ఎవరు కూడా ఇండైరెక్ట్ తీసుకురాలేకపోయారు. ఎందుకంటే అక్కడి నుంచి వాళ్ళు తీసుకురావాలంటే అక్కడ కోర్టులు అనుమతించాల్సి ఉంటుంది, అక్కడ ప్రభుత్వాలు అనుమతించాల్సి ఉంటుంది, అనుమతించిన పక్షంలో ఇండియాకి తీసుకురావాల్సి ఉంటుంది. గత తొమ్మిది సంవత్సరాల నుంచి జాతీయ బ్యాంకుల్ని మోసం చేసి, చీటింగ్ చేసి నేరుగా వెళ్ళి లండన్లో సెటిల్ అయిన ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ అన్ని ఇప్పుడు తీసుకురాలేకపోతున్నారు. ఇదే మాదిరిగా ఇప్పుడు చూసినట్టయితే ప్రభాకర్ రావు ఏకంగా తనకు వైద్యపరమైన చికిత్స అందుతుంది, చికిత్స తీసుకుంటున్నాను, తాను క్రిటికల్ తాను క్రిటికల్లో ఉన్నాను, తన ఆరోగ్యం బాగలేదు, ఇందుకు సంబంధించిన డాక్యుమెంట్ మొత్తం కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో అతనికి ఒక ప్రాణాంతకమైన వ్యాధి ఉంది, ఆ ప్రాణాంతకమైన వ్యాధికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, దానికి సంబంధించిన డాక్యుమెంట్ మొత్తం కూడా ఇప్పటికీ అధికారులు పంపించారు. ఆ ట్రీట్మెంట్లో భాగంగా నేను అమెరికాలో ఉన్నాను, ట్రీట్మెంట్ పూర్తి అయిన తర్వాత నేను ఇండియాకు వస్తాను, సహకరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అంతకంటే ముందు అతను పట్టుకురావాలంటే, తీసుకురావాలంటే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ నేషనల్ లాస్ చట్టాలను కంపల్సరిగా మనం ఫాలో కావాల్సి ఉంటుంది, దాని ప్రకారమే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది.
రమేష్, ఎలా చూడాలి ఈ మొత్తం తతంగం అంతా చూస్తుంటే? ఒక అప్పుడు చాలా స్పీడప్ అయింది, ఇమీడియట్ గా అరెస్టులు జరిగాయి. దాదాపు ఈ నలుగురే కాకుండా ఇరవై మంది ఎస్ఐలను కూడా అదుపులోకి తీసుకున్నారు. వారందరూ కూడా ఇప్పుడు బెయిల్ కోసం ట్రై చేస్తున్నారు. అంటే అసలు ఈ కేసు తేలుతుందా లేదా? హయ్యర్ అఫీషియల్స్ ఏమంటున్నారు?
ఈ కేసు సంగా ఇప్పటికే తాము తేల్చేసాం. ఎందుకంటే కేసులో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు పాత్ర ఉంది అనే విషయాన్ని కూడా తాము తేల్చేసాం. అంతేకాకుండా నలుగురిని అరెస్ట్ చేసాం. నలుగురు నిందితుల స్టేట్మెంట్ ప్రకారం ఛార్జ్షీట్ వేయడం జరిగింది. కొంతమంది ఎస్ఐలు కావచ్చు, ఇన్స్పెక్టర్ కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, అదనపు ఎస్పీలను ఇప్పటికే విచారించాం, వాళ్ళ స్టేట్మెంట్ చేసాం. దాదాపు నూట అరవై మంది సాక్షులను విచారించాం. అంతేకాకుండా ప్రణీత్ రావు ఏదైతే లాగర్ రూమ్లో ఉన్న మొత్తం డివిడీలు కావచ్చు, సీడీలు కావచ్చు, లేకుంటే అక్కడ సర్వర్లు మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. దానికి సంబంధించిన టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం కూడా తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన టెక్నికల్ ఎవిడెన్స్తో పాటు ముందుకు వెళ్ళడం జరిగింది. అతను ఇచ్చిన స్టేట్మెంట్ కావచ్చు, లేకుంటే ప్రభాకర్ రావు ఇచ్చిన భుజంగరావు ఇచ్చిన స్టేట్మెంట్, తిరుపతి అన్న రాధాకృష్ణ స్టేట్మెంట్ ప్రకారం ఇప్పటికే కేసులో ఒక కొలిక్కి తీసుకువచ్చి అసలు ఏం జరిగింది, ఫోన్ ట్యాపింగ్ ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేస్తాం, ఎంత మూడు వేల మంది మా ఫోన్లను ఎలా ట్యాప్ చేస్తాం, ఎప్పుడు ట్యాప్ చేస్తాం, ఎలక్షన్ టైంలో ఏ విధంగా ట్యాప్ చేస్తాం, ఉప ఎన్నికల సమయంలో ఏ విధంగా ట్యాప్ చేస్తాం, తర్వాత డబ్బు రవాణా సందర్భంగా ఏ విధంగా ట్యాప్ చేస్తాం, దొరికిన డబ్బుని ఏ విధంగా పోలీసులకు అప్పచెప్పాం, వీటన్నిటి సంబంధించి సమగ్రంగా ఒక ఛార్జ్ షీట్ని ఇప్పటికే అటు అధికారులు కోర్టులో దాఖలు చేయడం జరిగింది. దాన్ని కోర్టు పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. అయితే దీంట్లో కీలకంగా ఉన్న శ్రవణ్ కుమార్ అటు ప్రభాకర్ రావు ఇద్దరు సంబంధించిన విషయాన్ని పక్కన పెట్టేసి మిగతా నలుగురు పాత్రతో పాటు కొంతమంది అదనపు ఎస్పీలు, ఎస్ఐలు, ఇన్స్పెక్టర్లు వీళ్ళందరి పాత్ర గురించి దాన్ని ప్రస్తావిస్తూ ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. అయితే ఛార్జ్షీట్ ప్రకారం చూసినట్లయితే ఈ నలుగురు నిందితులతో పాటు ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ ఇద్దరు కూడా వాళ్ళు కూడా కీలక పాత్ర ఉంది. ఆ తర్వాత అప్పుడు ఉన్న పెద్ద ప్రభుత్వ పెద్దల పాత్ర ఉంది. వాళ్ళు చెప్తేనే వీళ్ళు చేశారు ఫోన్ ట్యాపింగు, వాళ్ళు చెప్తేనే డబ్బు రవాణా అడ్డుకున్నారు, వాళ్ళు చెప్తేనే ఉప ఎన్నికల సందర్భంగా ఫోన్లు ట్యాప్ చేసి ప్రత్యర్థుల సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు. అంతేకాకుండా ఉప ఎన్నికల సందర్భంలో పెద్ద ఎత్తున రవాణాతున్న డబ్బు మొత్తాన్ని కూడా కట్టే దాన్ని ఆపేసి అవాలా అని చెప్పి కూడా మొత్తంగా దాన్ని చూపట్టడం జరిగింది. ఆ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, డబ్బు ఏదైతే ఆర్థిక సాయం చేస్తున్న వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ మీద నిఘా పెట్టాం. తర్వాత ప్రతిపక్ష నేతల మీద నిఘా పెట్టాం, జర్నలిస్టుల మీద నిఘా పెట్టాం, చైర్మన్ల మీద ఏది కొన్ని ఛానల్ సంబంధించిన చైర్మన్ల మీద నిఘా పెట్టాం, జడ్జిల మీద నిఘా పెట్టాం. ఇవన్నీ కూడా మొత్తం కూలంకషం చేస్తూ అటు ఛార్జ్షీట్ కూడా దాఖలు జరిగింది. కాబట్టి ఈ కేసు సంబంధించి ప్రస్తుతానికి ఛార్జ్షీట్ అయితే పొందుపరిచారు, ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ముందుకు సాగాలన్నా, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో నిందితులు దొరకాలన్నా ఇద్దరిని అటు ప్రభాకర్ రావుని, శ్రవణ్ కుమార్ని ఇండియాకి తీసుకొస్తా కానీ ఫర్దర్గా ఈ కేసు ముందుకు సాగే ప్రసక్తి లేదని చెప్పి అధికారులు చెప్తున్నారు. దేవి.
All right Ramesh, thanks for the live updates. Telangana వ్యాప్తంగా కూడా ప్రకంపనలు సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి కూడా కీలకమైన నిందితుడు మాస్టర్ మైండ్ ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, అలాగే I news MD Shravan Kumar వస్తే తప్ప ఇండియాకు దీనిలో కొంతవరకు కదలికి వచ్చే అవకాశమే లేదని చెప్పేసి అంటున్నారు. ఎన్నికలు అయిపోగానే కేసును పూర్తిగా పక్కన పడేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు కూడా నలుగురు కీలకమైనటువంటి నిందితులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. అయినప్పటికీ కూడా ప్రభాకర్ రావు వస్తే తప్ప ఎవరి ఆదేశాల మేరకు అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర ఒక ట్యాపింగ్ సెంటర్ని పెట్టుకొని నడిపారు అన్న విషయాలకు సంబంధించి కూడా సమాచారం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు పెద్ద తలకాయలను అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందంటున్నారు.